కంకషన్ సబ్స్టిట్యూట్గా హర్షిత్ రాణాని ఆడించడం దారుణమని, తన వల్లే గెలవాల్సిన మ్యాచ్ మేం ఓడామని ఇంగ్లాండ్ కెప్టెన్ Jos Buttler సంచలన వ్యాఖ్యలు చేశాడు. అవును బాస్, టీమిండియాతో ఫోర్త్ టీ ట్వంటీ I ఓడిపోయాక ప్రెస్ మీట్లో బట్లర్ ఏమన్నాడంటే, అదసలు కరెక్ట్ రిప్లేస్మెంటే కాదు, ఆ కంకషన్ సబ్స్టిట్యూట్ని మేం ఏమాత్రం అంగీకరించాం. ఒకవేళ దూబే గంటకి ఇరవై ఐదు మైల్స్ వేగంతో బౌలింగ్ వేసినా, హర్షిత్ రాణా తన బ్యాటింగ్ని మెరుగుపరుచుకున్నా అది ఆటలో భాగమే. నిజం చెప్పాలంటే ఈ మ్యాచ్లో మేం గెలవాల్సింది. ఈ ఒక్క నిర్ణయమే మా ఓటమిని ప్రభావితం చేసింది. ఈ సబ్స్టిట్యూట్ మేం అస్సలు అంగీకరించాం. మమ్మల్ని అసలు సంప్రదించకుండానే రాణాని కంకషన్ సబ్స్టిట్యూట్గా బరిలోకి దించేశారు. నేను అవుట్ అయిన తర్వాతే రాణా అలా వచ్చాడన్న విషయం తెలిసింది. అది తెలిసిన వెంటనే రాణా ఎందుకు ఆడుతున్నాడని ఎంపైర్స్ని ప్రశ్నించా. వాళ్ళు కంకషన్ రిప్లేస్మెంట్ అని అన్నారు. ఇది అసలు ఏ విధంగానూ సరైన రిప్లేస్మెంట్ కానే కాదు. మ్యాచ్ రిఫరీ ఈ నిర్ణయం తీసుకున్నారని ఎంపైర్స్ చెప్పారు. మమ్మల్ని సంప్రదించకుండా అలా ఎలా నిర్ణయం తీసుకున్నారు? నాకైతే అస్సలు అర్థం కావట్లేదు. దీని గురించి రిఫరీ జవగల్ శ్రీనాథ్తో మాట్లాడతాం. ఈ విషయంలో మాకు చాలా సందేహాలున్నాయి, వాటికి స్పష్టత ఇవ్వాలని కోరుతాం అని అన్నాడు Jos Buttler. మరి బాస్, బట్లర్ అన్నట్లు దూబేకి బదులు కంకషన్ సబ్స్టిట్యూట్గా హర్షిత్ రాణా రావడం తప్పని మీరు భావిస్తున్నారా? లేదంటే టీమిండియా ఐసీసీ రూల్స్ ప్రకారమే చేసిందని అనుకుంటున్నారా? మీ ఒపీనియన్ని తప్పకుండా కామెంట్ చేయండి బాస్.